హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వీరందరికీ కూడా మహాలక్ష్మి అనే పథకంకి సంబంధించి 7 కొత్త రూల్స్ అయితే జారీ చేయడం జరిగింది. మరి ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఏ ఏ పత్రాలు ఇవ్వాలి, ఎప్పుడు ఈ పథకానికి సంబంధించిన 2500 రూపాయలు అనేది ఏ రోజు జమ చేస్తారు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, telangana లో ప్రతి పథకానికి సంబంధించి ఏ రోజైనా సరే ఏ టైంకి ఎప్పుడు ఎంత అమౌంట్ అనేది ఏ పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది జమ చేస్తారు అనే వాటి గురించి పూర్తి సమాచారం ఎప్పటికప్పుడైతే నేనైతే తెలియజేస్తాను. సో కాబట్టి మీరైతే వెంటనే వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీరు ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే ముందుగా మహాలక్ష్మి అనే పథకంలో భాగంగా ఉచిత బస్సు ప్రయాణం అయితే ప్రారంభించడం జరిగింది. అలానే ఈ పథకం ద్వారా ఇంట్లో ఉండే మహిళలకైతే ప్రతి నెల 2500 రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. ఇక దీనిలో భాగంగానే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నట్లు దీని గురించి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మనం వీడియో కూడా చేయడం అయితే జరిగింది. ఒకవేళ మీరు చూడకపోతే వెంటనే మన ఛానల్లో వీడియో చేయడం జరిగింది, ఆ వీడియో చూడండి. మరి ఎవరికి ఈ గ్యాస్ సిలిండర్ ఇస్తారు, ఏ ఏ కులాల వారికి ఇస్తారు అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి కులాలకు కూడా చెందిన వారికి మహిళలకైతే ఈ యొక్క 500 రూపాయలకి ఒక గ్యాస్ సిలిండర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలానే 2500 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. telangana రాష్ట్ర వ్యాప్తంగా కోటి మంది ఖాతాల్లో అయితే ఈ యొక్క అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుంది. ఇక మనం అర్హులు ఎవరో చూసుకుంటే భారతదేశపు స్త్రీ అయి ఉండి telangana కు చెందిన మహిళ అయి ఉండాలి. అంటే ఆంధ్రాకి సంబంధించిన వారు అలానే కేరళకి సంబంధించిన వారు వస్తూ ఉంటారు telangana లో ఉండడానికి. వీరికైతే ఈ యొక్క అమౌంట్ అయితే చెల్లవండి. వారికి తప్పకుండా రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలి. అలానే కుటుంబంలో అందరికీ కూడా ఈ యొక్క అమౌంట్ అనేది ఇస్తారా అంటే మహిళలకు ఇవ్వరండి. ఖచ్చితంగా కుటుంబంలో ఒక్కరికి మాత్రమే, అంటే ఎవరైతే పెద్ద మహిళ ఉంటుందో వాళ్ళకైతే ఇస్తారు. మరి పెళ్ళిళ్ళు అయిన మహిళలకే, అది కూడా 18 సంవత్సరాలు నిండి ఉన్న మహిళలకు మాత్రమే ఈ యొక్క అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలానే 2 లక్షల ఆదాయం కంటే తక్కువ ఆదాయం ఉండాలండి. ఇలా తక్కువ ఆదాయం ఉన్న వారికి ఇస్తారు. 2 లక్షల కంటే ఎక్కువ ఆదాయం ఉన్న వారికి అయితే ఈ యొక్క అమౌంట్ అనేది జమ కావు. ఇంకా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వీరందరికీ ఈ యొక్క అమౌంట్ అనేది జమ కావు. మరి ఈ అమౌంట్ జమ కావడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ మనమైతే ఇవ్వాలంటే మీ యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్, అలానే కులం అంటే క్యాస్ట్ సర్టిఫికేట్, అలానే రేషన్ కార్డ్ జిరాక్స్, ఈ మూడైతే మనమైతే ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఈ పథకానికి సంబంధించి ఇంకా ఎప్పుడు జమ చేస్తారు అనే వాటి గురించి అయితే మనకైతే అప్డేట్ అయితే ఇంకా రాలేదండి. వచ్చిన వెంటనే మీకైతే ఒక వీడియో రూపంలో తెలియజేస్తాను. సో వీడియో నచ్చితే ప్రస్తుతానికి లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం, telangana కు సంబంధించి పథకాలకు సంబంధించిన వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.